దేవునికి స్తోత్రం. ఈరోజు మహిమాస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. అపోస్తుల కార్యం పదాధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ప్రియా మహిమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని తలస్తూ ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థనా అవసరత ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి వాక్యాన్ని మీరు షేర్ చేయండి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మేలు చేయువాడు, అపవాది చేత పీడింపబడి వారందరినీ స్వస్థపరచగల గొప్ప దేవుడైన మన ప్రభు మేలు చేయువాడు. రెండు వేల సంవత్సరాల కిందట మేలు చేయువానిగా సంచరించిన మహిమాన్వితుడైన నేడును ఆయన ఆత్మస్వరూపిగా మారనివానిగా మన మధ్య మేలు చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. అయితే కీడు చేయుటకు ఒకడు తిరుగుతూ ఉన్నాడు. వాడు అపవాది, దొంగ, ద్రోహి, అంతకుడు. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయటానికి వచ్చును గాని మరి దేనికిని రాడని ప్రభు తానే వానిని గూర్చి మాట్లాడాడు. యోహాను సువార్త పదాధ్యాయం పదవచనంలో. మేలు చేయుచున్న ప్రభు కీడు చేయుచున్న అపవాదిని తరిమివేయుచున్నాడు. అపవాది బంధముల బంధకముల నుండి విడిపించున్నాడు మహిమాస్వరూపుడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు షాదు నుండి కీ నుండి తప్పించి మనకు జయ విజయములు అనుగ్రహించి ఘనమైన కార్యం చేయగల ఘనుడు, మహాఘనుడు, పరిశుద్ధుడు, మహోన్నతుడు. దేవుడు మన జీవితంలో ఎన్నో ఎన్నెన్నో మేలు చేయబోతున్న మహిమాన్వితుడు. ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు చేశాడు. ఇక ఎన్నెన్నో అద్భుతాలు ఇక చేయబోతున్నాడు ఆయన. ఆయన చేయబోతున్న ప్రతి కార్యమును బట్టి ఆయన నామాన్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆయన ఆరాధిస్తున్నప్పుడు శత్రు బలవంతుడి మీద మనకు జయము కలుగుచున్నది. పరిస్థితులను మార్చగలిగేది ప్రార్థన మాత్రమే. ప్రార్థనకు మించిన ఆయుధం ప్రపంచంలో ఏదీ లేదు, ఎక్కడా లేదు. దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రార్థన చిన్నదైనా ప్రార్థన ఆలకించే యేసయ్య మహాదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, సత్యస్వరూపి, చాలా గొప్పవాడు, చాలా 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 గొప్పవాడు ఆయన. ఇంత గొప్ప దేవుడు మన దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీ ఆరోగ్యంను పాడు చేయవాడు సాతాను, వాడు దొంగవాడు. అయితే ప్రభు మీకు జీవమిచ్చువాడని చెప్పి ఆమె శిరస్సుపై చేతులుంచి ప్రార్థించి వెళ్ళాడు. అందరూ ఆశ్చర్యం చెందుచు, దేవుని బిడ్డలారా, మన దేవుడు చేయబోతున్నటువంటి కార్యము గొప్పది.
దేవుడు మనల్ని స్వస్థపరచగల దేవుడు. ఎవరి శిరం పైన ఆయన హస్తముంచితే వారు అద్భుతాలు పొందగలుగుతున్నారు. నేడు సంపూర్ణమైన కార్యాన్ని ప్రభు మన జీవితంలో జరిగిసిపోతున్న ఆశ్చర్యకరుడు ఆయన. జీవగల దేవుని బిడ్డ, ఉత్తముడైన క్రీస్తు సాతాను బలవంతుని మీద అధికారంను ఏలుబడి ఇచ్చి ఉన్నాడు. ఆ అధికారమును బట్టి వాడిని గర్దించండి, అప్పుడు వాడు పారిపోతాడు. ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలవంతుని మీదను మీకు అధికారం అనుగ్రహించున్నానంటున్నాడు మహిమాస్వరూపుడు. ఏదియో మీకు ఎంత మాత్రం హాని చేయదంటున్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మేలు చేయగల గొప్ప దేవుడు. గొర్రెపిల్ల రక్తంను బట్టే మనం ముందుకెళ్దాం. యేసుక్రీస్తు జీవితానికి కేంద్రం ప్రార్థన. ప్రార్థన లేకుండా ఆయన ఏ పని చేయలేదు. దేవుని హృదయాన్ని ప్రార్థన కదిలిస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే భావన క్రైస్తవ అనుభూతికి కేంద్ర బిందువని నేను ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. ఇప్పుడే ప్రభుని ప్రార్థించండి. దేవుడు మీకు అద్భుతమైన మేలు చేయగల దేవుడు. దేవుని అభిష్టం మనలో నెరవేర్చే సాధనమే ప్రార్థనను గుర్తించండి. నేడు మనం ప్రార్థనకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో అంత అద్భుతమైనటువంటి కార్యాభివృద్ధిని మనం పొందగలుగుదాం. ప్రభు యొక్క నామానికి మహిమార్థంగా ఇప్పుడే ప్రార్థించండి. ప్రభు యొక్క మేలు పొందండి. మేలు చేయు దేవుడు మహిమాన్వితుడు, చాలా గొప్ప దేవుడు, శక్తిమంతుడు. ఆ గొప్ప దేవుడి యొక్క కృపతో నింపడతాం. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియ పరమ తండ్రి, సర్వోన్నతుడైన దేవ, సమర్థుడా, శక్తిమంతుడా, ఉన్నతుడా, ఉత్తముడా, అత్యున్నతుడా, ఉదయకాల సమయంలోని దీనదాసుని యొక్క ప్రార్థనకి తగిన ప్రతిఫలం సమకూర్చండి ఆయన. బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. బిడ్డలందరి జీవితంలో విజయం దయచండి. శోధన నుండి కీడు నుండి తప్పించి రక్షించి బిడ్డలందరికీ విజయం అనుగ్రహించి బిడ్డలందరి పక్షాన మీ కార్యాన్ని దయచేసి పరిశుద్ధాత్మ వెలుగుతో జయంతో బిడ్డలు నింపి బలపరిచి మీ సన్నిధాన బిడ్డలకు అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. జస్ ఆమేన్ జస్ amen. May God bless you.